ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. బెట్టింగ్స్ బెట్టింగ్స్ అంటూ ఉంటారు. ఏంటి బెట్టింగ్స్ అసలు ఎలా, ఏ విధంగా వీళ్ళు అన్నీ అంటే ఒకటికి నాలుగొంతులు పదొంతులు కూడా సంపాదించేస్తున్నారట. ఈ సంపాదన అక్రమమా సక్రమమా? అసలు ఎందుకు ఇలా బెట్టింగ్స్కి గురయ్యి ముఖ్యంగా చిన్నపిల్లలు అంటే చదువుకునేటటువంటి విద్యార్థులు, ముఖ్యంగా స్టూడెంట్స్, వారందరూ కూడా వారి జీవితాలని సర్వనాశనం చేసుకుంటున్నారు. దానికి చాలా రకాలుగా చాలామంది చాలా రకాలుగా ప్రస్తావించినప్పటికీ కూడా గ్రహాల యొక్క ప్రతిపాదన ఏమన్నా ఉందా, గ్రహాలు కూడా వాటికి పురుగొల్పుతాయా అనే విషయాన్ని మనం ఈరోజు చర్చించుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఎలా ఉంటుందంటే అత్యాశగా ఉంటుంది. నిమిషంలో కోటీశ్వరుని అయిపోవాలా, నిమిషంలో లక్షాధికారిని అయిపోవాలా, ఈ 10,000 పెట్టేస్తే కనుక లక్ష వచ్చేస్తే, లక్ష పెట్టేస్తే 10 లక్షలు వచ్చేస్తే, 10 లక్షలు పెట్టేస్తే కోటీశ్వరుని అయిపోతే అని రాత్రికి రాత్రే నేను నిమిషాల మీద అయిపోవాలి అనేటటువంటి ఆలోచన ముఖ్యంగా ధనపరంగా ధన మూలమిదం జగత్తు కాబట్టి ఈ యొక్క జనాల్లో ఎక్కువైపోయిందని చెప్పొచ్చు. చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్లే కాదు, మైనార్టీ తీరనటువంటి పిల్లలు కూడా ఈ బెట్టింగ్స్కి గురైపోతున్నారు. తర్వాత ఈ బెట్టింగ్స్ యాప్స్ కూడా రకరకాలుగా వచ్చేస్తున్నాయి. దానివల్ల యాప్స్ రూపొందించిన వాళ్ళు కోటీశ్వరులుగా మిగులుతున్నారు. చాలామంది గురించి మనకి మాధ్యమాల్లో చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అబ్బా అన్ని కోట్లు సంపాదించారట, ఎన్ని కోట్లు ఎవరు సంపాదిస్తున్నారు? మీ డబ్బంతా కూడా వాళ్ళు మధ్యవర్తులుగా ఉండి వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అదే కాకుండా ఈ బెట్టింగ్ యాప్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయంటే కనుక మీరు కట్టలేకపోతే, ఇవ్వకపోతే డబ్బు తిరిగి మీకు అప్పు పెట్టి వాళ్ళు మీ చేత ఆ యొక్క గెలుపు కోసం ఆటలు ఆడించి ఆ తదుపరి మీకు ఏం చేస్తారంటే కనుక అసభ్యకరమైన పదజాలంతో మీ బంధువులు, మీ మిత్రులు, మీ శ్రేయోభిలాషులు, మీ వాళ్ళందరికీ, మీ ఇంట్లో వాళ్ళకి, వీధిలో వాళ్ళకి అందరికీ కూడా మీ గురించి తేడా వీడియోలు అన్నీ కూడా అప్లోడ్ చేసి మిమ్మల్ని కంప్లీట్ అసలు మానసికంగా శారీరకంగా కృంగిపోవడానికి, ఆత్మన్యూన్యతా భావంతో ఏం చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితులకి తీసుకొస్తున్నారు. ఈ విధంగా ఉంటే సమాజపరంగా సమాజంలో ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, మధ్య వయస్కులు అందరూ కూడా విపరీతంగా దేనికోసం, పరువు కోసం బాధపడిపోయి ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకునే స్థితులు గతులు కూడా వస్తున్నాయి. మరి అలాంటప్పుడు మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలి? అసలు జ్యోతిష్యపరంగా ఏ గ్రహాల వలన ఈ యొక్క బెట్టింగ్లకు పెడుతూ ఉంటారు, అసలు ఏ గ్రహ ప్రభావం ఉంటుంది అంటే గనక మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే గనక రాహు గురించి ఇక్కడ మాట్లాడుకోవాలి. రాహు ఎక్కడైతే కనుక దశ కానీ అంతర్దశ కానీ నడుస్తున్నట్లయితే అత్యాశ అనేది రాహు నుంచి మనకు వస్తుంది. ఆ ఛాయాగ్రహమే కదా, దాని గురించి ఎందుకండి అనుకుంటారా? లేదు లేదు, అతనే మనకి అత్యాశ చూపిస్తాడు. విదేశాలు వెళ్ళిపోవాలి, అందువల్ల అమ్మా నాన్న దగ్గర ఏదో రకంగా కింద పడి దొల్లి మరీ ఏడ్చుకుని మొత్తుకొని విదేశాలు వెళ్ళిపోతాం కట్టండి. ఆ తర్వాత ఆ ప్రయత్నం అవ్వలేదనుకోండి, ఆ డబ్బు తీసుకుని అవతల వాడు మోసం చేస్తే కనుక ఈ బెట్టింగ్కో దేనికో వెళ్ళి నేను సంపాదించుకొని నేను విదేశాలకు వెళ్ళిపోతాను. ఈ విధంగా కూడా మోసపోయేటటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అదేవిధంగా చంద్రుడు బలహీనంగా ఉంటే జాతకంలో ఈ విధమైనటువంటి అంటే మానసికమైనటువంటి చాంచల్యం ఎక్కువగా ఉంటుంది, మనస్సులో స్థిరత్వం ఉండదు. చంద్రమా మనస్సు జాతః అంటాం కదా, అందువలన కూడా ఈ బెట్టింగుల వైపుకి ఆలోచనకు పెడుతూ ఉంటారు. అదేవిధంగా పంచమ భావం, ఐదవ భావం అని జాతకంలో ఐదవ ఇంట్లో ఎవరున్నారు, లగ్నాత్తు ఎవరున్నారు, అదేవిధంగా ఎవరు చూస్తున్నారు, ఇవన్నీ కూడా చూసినట్లయితే రాహు కానీ శని కానీ ఈ పాపగ్రహ ప్రభావంలో ఉన్నప్పుడు శుభగ్రహాలు పాపగ్రహాలని వాటి యొక్క అంటే చూడండి, చెడ్డవాడు ఎప్పుడు కూడా గమ్మున గెలుస్తూ ఉంటాడు, మంచివాడేమో నిదానంగా పెడుతూ ఉంటాడు, తాబేళ్ళ అనే కథ ఉంటుంది కదా. అదేవిధంగా ఈ పాపగ్రహ ప్రభావం వలన కూడా అత్యాశ పెరిగిపోతుంది మనిషిలో, కోరికలు విపరీతమైపోతాయి, అన్నీ నాకే కావాలి, కోరిన కోరిక తీరుతుంటే ఇంకా భగవంతుని వైపు ఎవరు పెడతారు, భగవద్భక్తి కూడా నశిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో కంప్లీట్గా ఈ యొక్క జాతకంలో రాహువు ప్రభావం, అదేవిధంగా శని ప్రభావం, పంచమ భావం, పంచమ భావాధిపతి, తర్వాత లగ్నాధిపతి, ఇవన్నీ కూడా పాపగ్రహాలతో కలిసిన పాపగ్రహ వీక్షణ ఉన్నా కూడా ఈ బెట్టింగులకి పాల్గొంటారు. అందుకని వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా అవసరం. ఎవరైనా సరే దీనికి ప్రభావం అయ్యారు పిల్లలు, దాని నుంచి బయటపడాలంటే కనుక దైవ సహాయం కావాలి, వ్యక్తిగత జాతక పరిశీలన కూడా కావాలి. అయితే ఏంటంటే కనుక ఇంకొకటి కూడా ఉందండోయ్, ఈ బెట్టింగ్ యాప్సే కాదు, లోన్ యాప్స్ వచ్చాయి. ఇచ్చేస్తాను లోను, ఎంత 5 లక్షలు ఇచ్చేస్తాం, 10 లక్షలు ఇచ్చేస్తాం, ఏం లేకపోయినా జీరో వడ్డీకి ఇచ్చేస్తున్నాం. ఎందుకు ఇస్తారండి చెప్పండి? 10 రూపాయలు మనకి ఇచ్చి వెనకాల మళ్ళా వడ్డీ ఎప్పుడు ఇస్తావు, అసలు ఎప్పుడు ఇస్తావు అని మనల్ని మొత్తం పిండేసేటటువంటి ప్రపంచంలో ఎవరిస్తారు మనకి? కానీ లోన్ యాప్స్ వచ్చేసాయి. ఈ యొక్క లోన్ యాప్స్ వల్ల కూడా తరువాత తదుపరి ఏమిటంటే కనుక అసలు కన్నా వడ్డీ అధికస్య అధిక ఫలహ అన్నట్టుగా అధికస్య అధికంగా ఫలం అంతా లాగేస్తారు మనకి. మనం తడిపి మోపుడైపోయి ఏం చేయాలో తెలియక ఆ యొక్క లోను ఎందుకు తీసుకున్నానరా భగవంతుడా అని తెల్లవారు లేచింది మొదలు నెత్తి కొట్టుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అందువల్ల యాప్స్ జోలికి అనేది వెళ్లకుండా ఉండడమే చాలా మంచిది. అదేవిధంగా రాహువు చూస్తే నీచగ్రహం, పాపగ్రహాలతో, అదేవిధంగా శని వక్రంగా ఉండడం, పుట్టినప్పుడు శని భగవానుడు వక్రంగా ఉండడం, ఆ తర్వాత కుజుడేమో ఆవేశపరుడు, ఆ కుజుడు ఎక్కడున్నాడు జాతకంలోనే పరిశీలించుకోవాలి. ఈ ఆవేశంలో ఉండడం వల్ల ఆ తర్వాత ఖర్చు ఎలా ఉంటుంది? శుభగ్రహాలు వ్యయంలో ఉన్నాయనుకోండి బాగానే ఉంటుంది. అదేవిధంగా 12వ ఇంట అంటే మన జాతక పరిశీలనలో ఈ యొక్క పాపగ్రహాలు ఉన్నాయనుకోండి బెట్టింగ్స్కి వెళ్ళిపోతాం. ఆ తర్వాత ఈ యాప్ లోన్స్ యాప్కు వెళ్ళిపోతాం. రకరకాలుగా మనం కూడా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాం. కోరిక, అత్యాస, దురాశ ఇవన్నీ కూడా మనల్ని అధోగతి పాలు చేస్తాయి అన్నది పిల్లలకి పెద్దలు వివరంగా చెప్పాలి. నువ్వింతే, నువ్వు తప్పు చేసావు, నువ్వు వేస్ట్ ఫెలోవి అంటే వాళ్ళు నిరాశపడిపోతారు. ఏం పర్వాలేదు నాన్న, ఏదో ఒకటి అమ్ముకునన్నా సరే ఇవన్నీ క్లియర్ చేసి నేను నిన్ను నిలబెడతాను, నువ్వు మంచి వైపు, మంచి మార్గం వైపు నడువు, మంచి వైపు ఉండు అని మనము తప్పనిసరిగా వాళ్ళకి వెన్ను దండుగా నిలిచినట్లయితే పిల్లలందరూ కూడా ప్రయోజకులుగా మారుతారు. అందువల్ల ఎందుకంటే ప్రాణాంతకమైనటువంటి పరిస్థితులు ఏర్పడకుండా ఏదైనా ఇలాంటి బెట్టింగ్ యాప్లో ఉన్నవాళ్ళు తప్పనిసరిగా మీరు చేయాల్సింది ఏంటంటే పరువు కోసం బాధపడకండి, పోలీసుల సహాయం తీసుకోండి. తీసుకున్నట్లయితే షేర్ మార్కెట్ కూడా ఫేక్గా ఉంటుంటూ ఉంటాయి కొన్ని షేర్లు, అప్పుడే పెరిగిపోతూ ఉంటాయి, డమాలు పడిపోతూ ఉంటాయి. అలాంటి వాటి జోలికి కూడా వెళ్ళకండి. అలాగే రకరకాలైనటువంటి మోసాలు, ఈ మోసాల జోలికి ఈ రాహు ప్రభావం వలన, శని వక్రగతిన ఉన్నప్పుడు పుట్టడం వలన, ఈ లగ్నాత్తు పాపగ్రహాలు ఉండడం వల్ల ఇవన్నీ కూడా చూసుకుని జ్యోతిష్య శాస్త్రాన్ని కూడా మీరు అనుగుణంగా మీరు పూర్తిగా ఉపయోగించుకుంటూ దీని నుంచి బయటకు వచ్చి మీ యొక్క ఆరోగ్యం, ఆయుష్, ఆనందం, ఆ తర్వాత చక్కని భవిష్యత్తు అన్నీ కూడా ప్రయోజనవంతంగా దేశానికి, మీ యొక్క కుటుంబానికి ఉపయోగపడాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ యాప్ల బారిన పడినటువంటి వాళ్ళు జాగ్రత్తగా బయటకు వచ్చేయండి. తల్లిదండ్రులారా, పిల్లలకి వెన్నుదన్నుగా మీరు నిలవండి. ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ అనగానే పిల్లలు ఫోన్లో ఏం చేస్తున్నారు అన్నది మీరు ప్రతిరోజు పరిశీలన చేయండి. శ్రీమాత్రే నమః.